యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్తో నేను చూపించేది మరుగుమందు చెట్టు అతి శక్తివంతమైన మూలిక. మా 6 చెట్ల మూలికలతోటి మన మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న, బయట ఎలాంటి చెడు వ్యసనాలకు కానీ తాగుడు విషయాలు కానీ ఎవరైనా ఇబ్బంది పడుతున్నా వాళ్ళకు ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి మీకు 7 రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీరు మందు కొన్న తర్వాత మీకు మందు పెట్టే విధానం అనేది ఖచ్చితంగా తెలవాలి. తెలవకపోతే 1కి 10 సార్లు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీకు అర్థం కాలేదనుకో 1కి 10 సార్లు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టండి. మీరు ఎంతోమంది దగ్గర కొని మీరు మోసపోయి ఉండొచ్చు. మా దగ్గర ఒకసారి తీసుకొని చూడండి, మీ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీకు మందు పెట్టే చాయిస్ లేకుండా ఉంటే వాళ్ళ ఫోటోల ద్వారాగా, పేర్ల ద్వారాగా, వాళ్ళ గోత్రాల ద్వారాగా వశీకరణం పూజ అనేది చేయబడుతుంది. ధన్యవాదాలు.